Hi friends, welcome back to Katta AYSK videos. ఇవైతే మేము ఉన్నటువంటి quatress, పోలీస్ quatress. ఎక్కడంటే తాలూకా దగ్గర, తాలూకా వెనకాలన్నమాట. మేము ఉన్నటువంటి రూము అన్నీ చూపిస్తాం మీకు. ఈరోజు అయితే వీడియో చెయ్యాలి అని చెప్పేసి అని వచ్చాను. ఇగో నేను పూర్ణ ఇద్దరం కలిసి వచ్చామన్నమాట. హాయ్. కొంచెం పాములు ఉంటాయో, తేళ్లుంటాయో, దెయ్యాలే ఉంటాయో, ఏముంటాయో తెలియదు. మీరైతే చూడండి, ఇగో ఇట్లాగా కింద హౌసెస్ ఇట్లయితే పాడుపడిపోయి ఉన్నాయి. ఇట్లయితే మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఇక్కడ మీటర్లు ఉండేవి, మీటర్లు కూడా పీకిపోయారు, దొంగలు పీకిపోయారు అట్టుకుంది. ఇవన్నీ మేము క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకునే వాళ్ళం. ముగ్గులు వేసేదాన్ని నేను. ఈ ముగ్గుల మెట్లన్నీ కడిగి ఇటువైపు అయితే చూడండి అంత అబ్బో అడవిలా తయారైపోయింది. ఏర్లు అన్నీ వచ్చి అబ్బో మా హౌస్కి అయితే ఎవరు తాళం వేయలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లాగైతే నాలుగు ఉంటాయి, నాలుగు హౌసెస్, 4 హౌసెస్ అన్నమాట. ఇది మా ఇల్లు, మేమున్నటువంటి మా ఇల్లు. ఇది చెత్త చెదారంతో నిండిపోయి ఉంది. మేము ఖాళీ చేసిన తర్వాత ఎవరూ రాలేదు ఇంట్లోకి. బోర్డులు కూడా పీక్కుపోయారు. నేను పెట్టింది ఇది కూడాను. చాలా ఆనందంగా ఉంది. చెట్లు చూడండి, అంత చీకటి చీకటిగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, పాములు ఏమైనా ఉంటాయేమో తెలియట్లేదు. నేను వాడిన కిచెన్ చూడండి, కిచెన్ అయితే ఇలా ఉంటుంది క్వార్టర్స్లో, చిన్న కిచెను. ఎన్ని సామాన్లు పెట్టేవాళ్ళమో ఈ కిచెన్లోనే. మళ్ళీ ఇది ఒక బెడ్రూమ్ అన్నమాట. ఇది మా స్వగృహం. ఎన్ని సంవత్సరాలు ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము ఉన్నది. అసలు ఈ ఇంట్లోనే మేమంతా ఈ బెడ్రూమ్లోనే ఉండేవాళ్ళము. ఎంతమంది వచ్చిన చుట్టాలు ఈ ఇంట్లోనే సర్దుకుపోయి ఉండేవాళ్ళము. పూర్ణ అంటే మీకు ఎవరో తెలియదేమో, క్వార్టర్స్లో అందరికీ బట్టలు కుడుతూ ఉండేది అప్పట్లో. మంచిగా బాగా టైలర్ అనమాట, మంచి టైలరు. ఇట్లా వస్తే బయట బయట ఇదిగోండి, పడిపోతామేమో కింద. ఇక్కడ ఉండేవాళ్ళము. ఎట్లా ఉందో ఏంటో. ఈ కింద వాళ్ళ తగాదలు, బట్టల్లో నుంచి నీళ్లు పడినాయి. ఇగో ఈ తొట్టులో నీళ్లు పట్టుకునే వాళ్ళము. ఇట్లా ఉండేది. ఇదిగోండి బాత్రూమ్. బాత్రూమ్ కూడా ఇట్లా ఉండేది. ఇదొక బాత్రూము. అయ్యో ఇక్కడ బట్టలు, ఇగోండి బండ, బట్టలు ఉతుక్కునే బండ ఇదన్నమాట. ఈ బండను తీసుకెళ్ళాలి ఎట్లాగైనా సరే. భలే బండ ఫ్రెండ్స్, అసలు చేపలు కూడా చేసుకోవచ్చు. అక్కడ తొట్టు ఉండాలి, బాత్రూంలో లేదు. ఇది ఫ్రెండ్స్ మా quatress హోమ్ టూరు.
రోడ్డు
ఇదిగోండి రోడ్డు ఇట్లాగా అనమాట.
ఇంకా
రోడ్డు ఇట్లా ఉంటుంది, ఇటు వస్తుంది అనమాట రోడ్డు అంతా కూడా.
ఈ మధ్య రోడ్డు వేసారు, చాలా అయింది.
కొత్త రోడ్డు వేసారు ఎదురుగా మంచిగా. ఇక్కడ ట్యాప్ ఉంటుంది, ట్యాప్లో నుంచి వాటర్ అయితే దీంట్లోకి వస్తాయి అన్నమాట. పొద్దున్నే లేచి పట్టుకోవాలి వాటర్. ఇది మా క్వార్టర్స్ సామ్రాజ్యం, మా హౌస్ అన్నమాట. ఇంత చిన్నగా ఉన్నా కానీ చాలా సర్దుకుపోయే వాళ్ళము, చాలా బాగుండేది, ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా ఈ పైకి వెళ్తే ఇంకా ఫ్లోర్లు ఉంటాయి. ఒక్కొక్క గదులు ఇట్లా ఉన్నాయి. దీనికి ఎందుకో తాళం వేసుకున్నారు. అన్నీ అంతే ఫ్రెండ్స్. ఇంకా ఇదిగోండి ఎదురు క్వార్టర్స్లు అన్నీ పాడుపడిపోయినాయి. ఇంకా ఎవ్వరు ఉండట్లేదు నివాసం అయితే. అప్పట్లో చాలామంది ఉండేవాళ్ళు, ఆడుకునే వాళ్ళం ఇక్కడ. ఫంక్షన్స్.
ఒక్కొక్క ఫ్లాట్కి 6 ఉంటాయి,
4 4 8 12 మొత్తం.
ఒక్కొక్క దానికి 12, 24.
ఒక్కొక్క 24.
ఒక బ్లాక్.
ఒక బ్లాక్ వచ్చి 12 ఉండేది.
ఓకే.
Okay bye friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబులు మాత్రం రావట్లేదు ఫ్రెండ్స్. Okay bye.